మొత్తం 5-6 రకాలు తీయండి.
Good afternoon friends. మనం గూడెం దగ్గర ఉన్నటువంటి నర్సరీకి వచ్చాము. ఈ నర్సరీలో రకరకాల కలర్స్లో ఉన్నటువంటి చామంతి పూల మొక్కలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. చాలా హెల్తీగా ఉన్నాయి ప్లాంట్స్ అన్నీ కూడా. రెడ్ కలర్, వైట్ కలర్, అదేవిధంగా మనం చూసినట్లయితే purple colour and yellow colour, అన్ని కలర్స్ ఉన్నాయి. చామంతుల్లో ఉన్నటువంటి అన్ని కలర్స్ అనేవి ఈ నర్సరీలో మనకి దొరుకుతున్నాయి. ఈ నర్సరీ విజయనగరం నుంచి నెల్లిమర్ల, తర్వాత గుర్ల దాటిన తర్వాత మనకి గూడెం జంక్షన్ అంటారు. ఈ గూడెం దగ్గర ఉన్నటువంటి నర్సరీ ఇది. చాలా పెద్ద నర్సరీ ఇది. ఇంత నర్సరీ నేను చూడలేదు. చిన్న చిన్న నర్సరీలు చాలా చూసాం, కానీ ఇది చాలా పెద్ద నర్సరీ. ఆ చివారిని మనకి గ్రీన్ హౌస్ అనేది ఉంది. ఇండోర్ ప్లాంట్స్ కలెక్షన్ సూపర్, చాలా బాగుంది. రకరకాలైనటువంటి పండ్ల మొక్కలు, క్రోటన్స్, ట్యూలిప్, అన్ని రకాలైనటువంటి డాలియా, క్రోటన్స్, అన్ని ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి. అక్కడ రోజ్ గార్డెన్ మనకు కనిపిస్తూ ఉంది. చాలా అద్భుతంగా ఉంది. మనకి ఇక్కడ సాయిల్ కూడా దొరుకుతూ ఉంటుంది. ఆ లూజ్ సాయిల్ అనేది మనకి బ్యాగ్స్ రూపంలో దొరుకుతూ ఉంటుంది. తప్పనిసరిగా విజిట్ చేయండి గూడెం దగ్గర ఉన్నటువంటి నర్సరీ. నేను చాలాసార్లు ఇక్కడి నుంచి ప్లాంట్స్ పట్టుకెళ్ళాను. అన్నీ సక్సెస్ఫుల్గా పెరిగాయి. చాలా రకాలైనటువంటి గులాబీ మొక్కలు పట్టుకెళ్ళాను ఇక్కడ. అన్నీ సక్సెస్ఫుల్ అయ్యాయి. మీరు విజిట్ చేయండి. ఇది గూడెం దగ్గర ఉన్నటువంటి పెద్ద నర్సరీ. ఈ నర్సరీ ఒకసారి చూడండి. లక్ష్మీ నర్సరీ గార్డెన్స్ అని మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. చాలా బాగుంది ఫ్రెండ్స్ నర్సరీ. ఇక్కడ కొన్ని రకాలైనటువంటి ప్లాంట్స్ ఉన్నాయి చూడండి. సో క్యూట్, చూడడానికి ఎంత క్యూట్గా ఉన్నాయంటే. ఈ కలర్స్ అనే ప్లాంట్స్ చూడండి, అద్భుతంగా ఉన్నాయి. So beautiful. See this colours. చూస్తుంటేనే కొనేయాలనిపిస్తుంది.
అద్భుతమైనటువంటి కలెక్షన్ చూడండి friends. Different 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 colours of plants అనేవి మనకు కనిపిస్తున్నాయి. See that brilliant dark colour. అద్భుతంగా ఉంది నర్సరీ. చూడండి ఇక్కడ బోగెన్విలియా ఎంత బ్రైట్గా ఉందో. ఇది వాళ్ళ షాప్. ఇక్కడ మనకి పార్ట్స్ కూడా దొరుకుతూ ఉంటాయి. మనం చూడండి ఇక్కడ ఎంత చక్కగా ఉన్నాయి అవి. కవ్వు ఉంది, ఆవు దూడ ఉంది, ఏనుగు, ఎలిఫెంట్ అవి కూడా అమ్ముతున్నారు. ఇవంతా కూడా పార్ట్స్ ఇక్కడ మనకి ఆ కుండీలు అనేవి కూడా దొరుకుతూ ఉన్నాయి. పెద్ద సైజు పార్ట్స్ కూడా ఉన్నాయి. తులసి కోటలు కూడా దొరుకుతూ ఉన్నాయి ఇక్కడ. ఇది వాళ్ళ షాప్ ఇన్సైడ్లో ఒకసారి మీకు చూపిస్తాను. ఇక్కడ ఎలాంటి రకాలైనటువంటి కూజాలు అంటే మొక్కలు వేసుకునే గోళం పార్ట్స్, ప్లాస్టిక్ పార్ట్స్ ఉన్నాయి. కలెక్షన్ చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ. వీళ్ళు చూడండి, ఇవి ఫ్యాన్సీగా ఉన్నటువంటి కుండీలు కూడా ఉన్నాయి. What not ప్లాంట్స్కి సంబంధించినటువంటి అన్నీ కూడా ఇక్కడ మనకి అందుబాటులో ఉన్నాయి. గూడెం దగ్గర ఉన్నటువంటి నర్సరీ ఇది. బ్యూటిఫుల్, చాలా బాగుంది. మనం లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్.
ఒకసారి మనం ఈ రోజ్ గార్డెన్లో ఉన్నటువంటి రోజెస్ కూడా చూసేద్దాం. ఇదంతా ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ రోజ్ గార్డెన్లో ఉన్నటువంటి రోజెస్ మనం చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. చాలా చక్కగా ఉన్నాయి కలర్స్. చూడండి, ఇదంతా రోజెస్ చాలా బాగున్నాయి. ఈ రోజెస్ అనేవి చూడండి, red rose, the beautiful white rose. ఇంకా అటువైపు కూడా రోజ్ గార్డెన్ ఉంది, చాలా పెద్దది.